మెదక్ జిల్లాలో మహిళా ఉద్యోగుల పనితీరు ఆదర్శనీయమని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రమేష్ పేర్కొన్నారు. జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ అధ్యక్షతన నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి Additional SP Mahender, DRO Padmasri, deputy DMHO Vijaya Nirmala, TNGO అధ్యక్షులు నరేందర్, ఎస్పీ అభివృద్ధి అధికారిని విజయలక్ష్మి, జిల్లా సహకార అధికారిని కరుణ, మెప్మా పీడీ ఇందిరా, ఇమ్యూనైజేషన్ అధికారి మాధురి, డిఎంఆర్టీసీ సుధా సంబంధిత అధికారులతో కలిసి అదనపు కలెక్టర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఏటా మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటామని, అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. మహిళలు ఆర్థిక పెట్టుబడితో పాటు విద్య, ఉన్నత విద్య, ఆరోగ్యపరంగా పెట్టుబడులు పెట్టి సమగ్ర అభివృద్ధి చెందాలన్నారు. జిల్లాలో మహిళా అధికారులు సహాయ సహకారాలతో అభివృద్ధి పథంలో వెళుతోందన్నారు. బాలికలను తల్లిదండ్రుల క్రమశిక్షణతో పెంచాలని, బాలికలకు ఉమ్మడి కుటుంబాల మానవతా విలువలు నేర్పించాలని, విద్యార్థి దశ నుంచి కంటికి రెప్పలా తల్లిదండ్రులు కాపాడుకోవాలని, బాలికలు గాని మహిళా ఉద్యోగులు గాని రాత్రి ప్రయాణాలు చేసేటప్పుడు ఆత్మరక్షణకై భద్రతా మేరకు పోలీసు వారి సహాయం తీసుకోవాలని, మహిళలు బాలికలు ఆత్మరక్షణకై ప్రమాదకరమైన పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం కంటే శక్తివంతమైన ఆయుధం మరొకటి లేదని చెప్పారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనే నినాదంతో మహిళలు సహనంతో వ్యవహరిస్తే కుటుంబాలు బలపడతాయని చెప్పారు. తద్వారా కుటుంబ సమస్యలు అధిగమించొచ్చన్నారు. మహిళల అభివృద్ధితోనే దేశ పురోగతి సాధ్యపడుతుందని కొనియాడారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ మహిళలను రక్షించడానికి she teams ఎల్లవెల్లా పనిచేస్తాయని, ఎటువంటి విపత్కర పరిస్థితి ఏర్పడిన పక్షంలో 100 నంబర్కి ఫోన్ చేసి వారు రక్షణ పొందాలని, పోలీసు యంత్రాంగం ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తుందని వివరించారు. పోలీస్ శాఖలో సముచిత స్థానాల్లో మహిళలే అధికంగా ఉన్నారని మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మిస్అండర్స్టాండింగ్. దయచేసి ఆడపిల్లలు కూడా సహనంగా ఉండాలి. ఉండి దాన్ని కాంప్రమైజ్ చేసుకొని వచ్చే వాళ్ళ లైఫ్ అంతా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మనం కూడా పేరెంట్స్గా మన పిల్లలకి మంచి విషయాలు చెప్పాలి. వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేయాలి, వాళ్ళకి అన్నీ మనం కొన్ని మనం నేర్పాలి యాజ్ ఏ పేరెంట్స్ కింద ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా. దాంతోపాటు వాళ్ళు ఏదైనా చెప్పినా ఇమీడియట్గా పేరెంట్స్ ఎదిరించొద్దు. యంగ్ పిల్లలకి వాళ్ళ జనరేషన్ ఏదైనా కోపాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చెప్పింది వినాలి, ఒక అయిపోయిన తర్వాత దానికి మళ్ళీ ఆన్సర్ ఇవ్వాలి. కానీ ఇమీడియట్గా రియాక్షన్ అయ్యి మనం దానికి సమాధానం చెప్తే ఏమవుతుంది, ఇంట్లో గొడవలు అయిపోతాయి.
మన అదనపు కలెక్టర్ శ్రీ జి రమేష్ గారికి, డిడబ్ల్యూ మేడంకు, మన టీఎన్జిఓ ప్రెసిడెంట్ నరేందర్ గారికి, మరియు డిపో మేనేజర్ సుధా గారికి, డిసిఓ కరుణ మేడం గారికి, మరియు డిఆర్కు, భరోసా సెంటర్ వారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా స్త్రీలను పూజించి గౌరవించే శక్తి మన సాంప్రదాయము. ఆ రకంగా మనకు ఎప్పుడో ప్రాచీన 1908వ సంవత్సరం అమెరికాలో మహిళల హక్కుల గురించి మేడం, ఆ తర్వాత రోహిణి ప్రియదర్శిని మేడం. అలాగే మన మెదక్ జిల్లా విషయానికి వస్తే దాదాపు 157 మంది మహిళా పోలీస్ అధికారులు, అంటే హోంగార్డ్ ఆఫీసర్స్ నుంచి సిఐ వరకు మన మెదక్ జిల్లాలో ఉన్నారు. అలాగే భరోసా సెంటర్ మనకు ఆగస్టు 7, 2022 సంవత్సరం మన దగ్గర ఇక్కడ ప్రారంభించబడింది. ముఖ్యంగా పోక్సో కేసెస్ గురించి ఈ యొక్క మన భరోసా సెంటర్ ప్రారంభించింది. అలాగే మనకు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇంటర్నల్గా కూడా కమిటీస్ ఉన్నాయి. ఎవరికి ఏ ఆపద వచ్చినా, అట్లాగే మహిళలకు ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఇప్పుడు మనకు ఎక్కువగా.